బంగ్లాదేశ్.
మరి వెంబడి పడి చంపేస్తున్నారు. మరి మన ఇంట్లో ఉన్న యొక్క ఆడపిల్లల్ని వాళ్ళని కూడా తీసుకొని పోయి ఎంతమంది అంటే కనీసము నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళని రేపులు చేసి వాళ్ళని కృత ఇబ్బందులు పెట్టి వాళ్ళని చంపేస్తున్నారు. కాబట్టి మన యొక్క హిందూ బంధువులందరినీ కూడా మనం వాటిని వెళ్ళాలంటే ఈ యొక్క భారతదేశమే కాదు, ఈరోజు లండన్లో వేరే వేరే దేశాల్లో కూడా ఈరోజు ఆ యొక్క బంగ్లాదేశ్ గురించి మాట్లాడి మన యొక్క హిందూ బంధువులందరినీ కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ర్యాలీ చేస్తున్నారు. మనమంతా హిందువులము, మన యొక్క హిందూ దేశం ఇది, వేరే దేశం కాదు. మరి క్రైస్తవ దేశాలైనా కొన్ని దేశాలు, కొన్ని ముస్లిం దేశాలు కూడా ఈరోజు మన దేశానికి మద్దతు ఇస్తూ మన యొక్క విషయంలో చాలా చాలా మాట్లాడుతున్నారు. కానీ మన యొక్క భారతదేశంలో ఉన్న యొక్క దురదృష్టం ఏమంటే మన యొక్క హిందువులు ఇంట్లో కూడా పరిమితం అవుతున్నారు. కానీ ఇటువంటి సమయంలో కూడా మనమందరం ఐకమత్యంగా ఉండి ఇటువంటి వారిని ఎదుర్కోకపోతే రేపు భవిష్యత్తులో అదే పరిస్థితి మనకు కానీ మన పిల్లలకు, మన మన్మలకు, మన మున్మనలకు ఇది కూడా పరిస్థితి.
భారతదేశంలో సనాతన ధర్మం ఎంత గొప్పదో తెలుసు. పరమతాన్ని గౌరవించేది, పరమత దానాన్ని పాటించేది కేవలం హైందవ మతం, హిందూ ధర్మం ఒకటే. హిందూ మతం అంటే ఒక మతం కాదు, ఒక జీవన విధానం. ఒక మనిషి ఎట్లా బతకాలని నేర్పేది హైందవత్వం. అటువంటి హైందవత్వాన్ని కొన్ని అరాచక శక్తులు కాలరాస్తూ భవిష్యత్తులో హిందుత్వమే లేకుండా ఉండాలని చెప్పేసి చూస్తున్నాయి. కానీ భారతదేశం అనేది ఎప్పుడైనా విశ్వగురు స్థానంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో విశ్వగురు స్థానానికై ముందుకెళ్తా ఉంది. ఇది తట్టుకోలేని ప్రతిపక్షాలు కొన్ని అడ్డంకులు వేస్తూ ముందుకు సాగుతున్నాయి. కానీ అటువంటి విపత్కర పరిస్థితులని ముందుకు దాటుకొని మనము ఐక్యమత్యంగా హిందుత్వం ఎజెండాగా భావి తరాలకు హిందుత్వాన్ని, మా సంస్కృతి సాంప్రదాయాలని అందించడమే ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా, వర్ణాలకు, వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా భారతదేశాన్ని ఐకమత్యంగా నడిపించడమే ముందుకు సాగాలని కోరుకుంటూ, అట్లాగే ఇప్పుడు మన పక్కన బంగ్లాదేశ్లో మన హైందవ సోదరుల మీద అకృత్యాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ఆర్థికంగా.
నిన్న మొన్న జరిగిన సంఘటనలో బంగ్లాదేశ్లో జరిగిన రాజకీయ సంబంధించిన అస్తిత్వాల గురించి ఆలోచన చేస్తే అక్కడ రాజకీయంపై ఎట్లున్నా మనకి సంబంధం లేని విషయం. మన హిందువులపై ఆకృత్యాలు చేయడము, హిందువులపై దౌర్జన్యం చేయడము, హిందువులను కొట్టడము, హిందువులను గృహబంధించడము అంటే ఆడ వాస్తవానికి బంగ్లాదేశ్లో మైనారిటీస్ మన హిందువుల సోదరులే మైనారిటీస్. ఆ ప్రకారంగా మనని, మన హిందువులని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టే ఈరోజు మొత్తం టోటల్లీ మన హిందూ భారతదేశంలో మొత్తము బంద్ ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే దేవరకద్రలో కూడా బంద్ ప్రకటించడం జరిగింది.
వాస్తవానికి మనం హిందూ అంటే హిందూయిజం ఏం చెప్తుంది అంటే సర్వమత సమప్రభుత్వం, అంటే అన్ని మతాలకు మనము అతీతం, దూరం ఏం లేదు, అందరు మన కడుపులో పెట్టుకొని ఉండేవాళ్ళం. ఎవరము హిందువులం, ఎవరు మనకు
ముఖ్యంగా బంగ్లాదేశ్ లో హిందువులపై గత వారం రోజులుగా దాడులు జరుగుతున్నారు. బంగ్లాదేశ్లో 13% హిందువులు మైనార్టీలుగా అక్కడ ఉన్నారు. బంగ్లాదేశ్లో ఈ వారం రోజులు హిందువులపై దాడులకు నిరసన దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మనం బంధునికి పిలుపునిచ్చాం. ఈ బంధుకు కూడా అందరూ కూడా స్వచ్ఛందంగా దుకాణాలను మూసివేసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. భారతదేశంలో కూడా చాలా బంగ్లాదేశ్ వాళ్ళు కూడా వలసలు వచ్చి చాలామంది నివసిస్తున్నారు. వాళ్ళ కూడా మనం ఆలోచన చేస్తే ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు. కానీ మనము మన ఇక్కడున్న భారతీయులు ఎవరు కూడా ఆ విధంగా ఆలోచన చేయకుండా అందరితో కలిసిమెలిసి ఉంటూ ఎవరిని కూడా ఈ రకంగా ఇబ్బంది చేయకుండా, అక్కడ బంగ్లాదేశ్లో ఇబ్బంది అయితే హసీనా గారు వాళ్ళ రక్షణ కోసం భారతదేశాన్ని ఆశ్రయిస్తే మనము బంగ్లాదేశాన్ని కూడా చూడకుండా మనం ఆశ్రయం ఇచ్చాము. అలాంటి పెద్ద గొప్ప దేశం మనది. కులాలకు కానీ ఈ కులాలకు అతీతంగా మన దేశంలో అందరూ కూడా నివసిస్తున్నారు. ఏ రోజు కూడా ఇలాంటి తేడా లేకుండా మైనార్టీలను కానీ ఎప్పుడు కూడా మనం చిన్న చూపు చూడలేదు. భారతదేశంలో మైనార్టీలకు కూడా మన పెద్ద పీట ఇచ్చి ప్రతి సంక్షేమ.